శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగా స్నాన విశేష పుణ్యఫలితం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం మహం విద్వన్మహాభూషితం శ్రేయఃప్రాప్తికరం సురాత్రి సమయే పంచాంగమాకర్ణ్యతాం. సింహరాశి వారు, ఈ రాశి వారికి కాస్త మందకొడిగా ఈ రోజుటి ఆలోచనలతో సాగుతూ ఉంటుంది. ఆరోగ్యపరమైనటువంటి చికాకు ఏర్పడుతూ ఉంటుంది. కాస్త ఆరోగ్యం సహకరించదు. దానివల్ల ఆ యొక్క మనస్సు ఉల్లాసం ఉండక చికాకుతో తలనొప్పితో బాధపడిపోతూ ఉంటుంటారు. అచ్యుతాయ నమః అంటూ 108 సార్లు ఆ నామస్మరణం చేయడం వల్ల ఆ బాధ నుండి నివృత్తి పొంది ఆరోగ్యదాయకంగా శుభదాయకంగా ఉంటూ ఉంటారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.